శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసాన్ని దామోదర మాసము అని కూడా పిలుస్తారు. అది ఎందుకో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుతో సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థము, కార్తీక మాసంతో సమానమైన మాసము లేదని అంటారు. కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన మాసము. అసలు కార్తీక దామోదర మాసము ఎందుకు కృష్ణుడికి ఇష్టమైనదో తెలుసుకోవాలంటే ఈ చిన్ని కథ తెలుసుకోవాల్సిందే. ఓ రోజు కృష్ణుడు మజ్జిగ చిలుకుతున్న యశోదాదేవి వద్దకు వచ్చి ఆకలేస్తుందని చెప్తాడు. వెంటనే యశోదాదేవి ఆ పనిని ఆపి కృష్ణుడికి పాలు ఇస్తుంది. తాను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తుకొచ్చి పాలు తాగే కృష్ణయ్యను కిందికి దింపి తాను వంటగదిలోకి వెళ్తుంది. తనను పాలు తాగనీయకుండా తన పని చూసుకోవడానికి వెళ్ళిన యశోద పైన కృష్ణుడు కోపగించుకొని అక్కడ ఉన్న వెన్నకుండను పగలగొట్టి ఒక రోలు మీద కూర్చుని తినసాగాడు. బయటకు వచ్చిన యశోదాదేవి తన బిడ్డ కనిపించకపోయేసరికి వెతకగా కృష్ణుడు రోలు మీద కూర్చొని వెన్న తింటూ కనిపించాడు. అప్పుడు యశోదాదేవి కృష్ణుణ్ణి మందలిస్తూ ఒక కర్ర తీసుకుని తన వెంట పరిగెత్తుతూ కృష్ణుణ్ణి పట్టుకుని అక్కడ ఉన్న రోలుని కృష్ణుడి పొట్టకు ఒక తాడుతో కట్టసాగింది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు కృష్ణుని కడుపుకు తక్కువయింది. తన తల్లి తనను బంధించడానికి పడే కష్టాన్ని చూడలేక కన్నయ్య తన తల్లి తన వల్ల బాధపడకూడదని ఆ తాడు తన పొట్టకు సరిపోయేలా చేసుకుని కట్టించుకున్నాడు. అలా తన తల్లిపైన ఉన్న ప్రేమతో కృష్ణుడు ఆ తాడును ఉదరముకు కట్టించుకున్నాడు. కాబట్టి ఈ మాసానికి కార్తీక దామోదర మాసము అని పేరు వచ్చింది. తాడును దామము అని అంటారు. అలా దామోదర మాసము అని పేరు వచ్చింది. అలా తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ ఉండగా ఉద్యానవనంలో ఉన్న రెండు చెట్ల మధ్యలో ఆ రోలు ఇరుక్కుపోతుంది. ఆ రోలును కృష్ణుడు బలవంతంగా లాగడంతో ఆ రెండు చెట్లు వేర్లతో సహా పెకిలించి పడిపోయి శాపవిముక్తి పొందుతాయి. ఇంతకీ ఆ శాప విమోహం కలిగిన వారు ఎవరంటే కుబేరుని కుమారులు నలకుబేర మణిభద్రులు. రాజభోగాలు అనుభవిస్తూ కొలనులో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తుండగా అటు వెళ్తున్న నారద మునివరుల్ని వీరిద్దరూ పట్టించుకోరట. ఆ కోపంతో మునివరులు వాళ్ళని మద్ది చెట్టు కమ్మని శాపానికి ఇచ్చినట్లు చెప్తారు. నలకుబేర మణిభద్రులు అతన్ని క్షమాభిక్ష కోరడంతో కృష్ణుడు మీకు శాప విముక్తి చేస్తాడని చెప్పినట్లు వివరిస్తారు.
ఇలా అర్జున చెట్టుగా ఉన్న తమకు విముక్తి ప్రసాదించి తమను దీవించారని కృష్ణ భగవానుని ఉద్దేశించి దామోదరాష్టకము గానం చేశారు. ఈ కార్తీక దామోదర మాసమును ప్రతి సంవత్సరము దేశంలో అన్ని ఇస్కాన్ టెంపులలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఈ దామోదర కార్తీక మాసంలో శ్రీ తులసీదాత్రి సహిత దామోదర వ్రతము, శ్రీ రాధా దామోదర వ్రతము చేస్తారు. అలాగే దామోదర మాసము లేదా కార్తీకంలో ఎవరైనా ప్రతిరోజు నేతితో కేశవుని ఆలయంలో దీపం వెలిగిస్తారు. వారికి సంతానము, ఆయుర్దారము, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని స్కంద పురాణం చెబుతోంది. అందుకే అందరూ కార్తీక దామోదర మాసంలో దీపాలను వెలిగించి అష్టైశ్వర్యాలను పొందండి.